ఎప్పెత్తాడు ఎప్పెత్తాడు
ఆ, భయం ఇప్పుడు
వేసిండటగా
ఇప్పటికి పంటలు అయిపోయినా ఎప్పెత్తాడు రైతు బంధు
పన్నెండు నెలలు సంవత్సరం అవుతుంది, ఇంకెప్పుడు చేస్తాడు?
వేసిండటగా
ఎప్పెత్తాడు ఎప్పెత్తాడు.
ఆల్రెడీ వేసిండట కదే.
ఎక్కడ చూడా జాబర్ అన్నారు, కారు పట్టుకొస్తారు, వాళ్ళు కారు పక్క పెట్టుకొని బస్సు బస్సు బిరేస్తారు. మాకేం జాబర్ మా పిల్లలు?
మా పిల్లలు జాబ్
మేము తెలియదు, మేము కూలి పని చేసుకుని మొత్తం. మా కూలి పనికి ఏం ఏం మిగులుతా మాకు? మేము కుక్క చెప్పలేం, మమ్మల్ని కుక్క చెప్ప చెప్తాడు వాడు. ఎవరు చేస్తాడా?
ఇంత కోపంగా ఉన్నారేంది మరి?
కరెక్టే నాయి మరి ఉండరు అప్పు కాదు కాకపోతే
మళ్ళీ మాకు ఎందుకు మేము సంవత్సరం ఎందుకు మా గొడ్లు మా గొడ్లు పోయకుండా మేము సంవత్సరం అయ్యి మేము ఇసుకున్నాం. ఎందుకు ఇచ్చినాం మేము మీటింగ్ కొరకు? దేనికి వచ్చినాం మీటింగ్ కొరకు? ఇదంతా మాకు మాకు
అరే మీ మీ పంట పొలాలు మొత్తం ఉత్తినే తొక్కిస్తారట, లాక్కుంటారట.
తొక్కు తొక్కించడం లేదు, కడిగి కడతాడు అనవసరంగా. మేము అనవసరంగా కేసీఆర్ నిందపెట్టరు. ఇది నరన, ఇది మరి మీ మీ మధ్యది, మీ మధ్యది, మా మధ్యది కాదు ఇది. ఇది మీ మధ్యది,
అంటే నేను ఒక ఎమ్మెల్యే వచ్చిండు ఇడికి, ఒక ఎమ్మెల్యే వచ్చిండు నిన్న ఇడికి.
ఒక మధ్యది మీ మధ్యది. ఇది దౌర్జన్యంగా పోలీసుకున్న ముచ్చట అన్నది ఇది మీ మధ్యది, మా మధ్యది కాదు.
అంతే, మీకైతే స్వచ్ఛందంగా చేసుకుర్రు.
మా రైతులు మా రైతు మధ్యది అంటే మేము పల్లెకి ఇవన్నీ మేము సంతకాలు పెట్టి ఇవ్వలే కాదు. అంటే గొడ్లో గడ్డి కరువు అవుతుంది, కొంచెం ఆపుర్రి, అంతవరకు మిడి సరిపోతుంది, ఇంతవరకు వెహికల్ పెట్టుకోరు మేము అని చెప్తాను వాళ్ళకు. చెప్తాను మా అంత మేము చెప్తాను, మా విఘం కూడా వాళ్ళు ఆగుతారు.
మీరే చెప్తారు మంచిగా.
బిడ్డ మేము అద్దంటే ఊరుకుంటాం ఇంతమంది.
ఎట్లా ఉందా పదిహేను నెలల పరిపాలన revanth reddy?
వేస్ట్ పాలన, వాడి పాలన వేస్ట్.
ఇప్పుడు బృందం వస్తున్నది, బంద వస్తున్నది.
అంతేనా? తులం బంగారం వస్తానా?
మూడు తలాలు వచ్చింది.
మూడు తులాల మరి లేదుగా నీకాడ?
మూడు తలాలు మొన్న నాకు మూడు చైన్లు కానీ లోపలనే అవి కనబడాయి, కనబడాయి లోపలనే అవి.
అంతేనా? మరి అదే విధంగా ఇదేంది ఫ్రీ బస్సు అంటుర్రు, ఐదు వందల గ్యాస్ అంటుర్రు.
ఏ మూడు వందల గ్యాసే ఐదు ఇక్కడ మూడు వందల గ్యాసు, మూడు వందల
మూడు వందలు కదా
ఫ్రీ బస్ ఎవలకు?
పిరి
అంతేనా?
గవర్నమెంట్ టీచర్లకు, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళకు.
మరి
మేము ఇప్పుడు ఆసాంలో ఉన్నాం, మా పిల్లలు బస్సు ఎక్కిపోరు, తెల్లారితే వడ్ల కుప్ప కాడ, పొలం కాడ, లేకపోతే చేనులా చిలకలాలు ఉంటారు.
మరి
ఎందుకు పోతారు చెప్పు వాళ్ళు? ఫ్రీ బస్కి ఎందుకు పోతారు?
ఓకే, ఒక్కొక్క మహిళకు ఆరు వేలు మిగులుతానే అంటాడు.
ఎప్పుడో సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఒక్కసారి కూడా బస్సు ఎక్కరు మా మా ఆడోళ్ళు, మా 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 పిల్లలు.
ఆల్రెడీ
ఒక్కొక్కరికి ఆరు వేలు మిగులుతానే అట కదా
ఎక్కడి మిగులుతాయి వాడు చెప్పేది
ఇవాళ గవర్నమెంట్ జాబ్
బస్సు, ఫ్రీ బస్.
గంట ఆరు వేలు ఒక్క మనిషికి ఆరు వేలు మిగిలినాక వాడిని గవర్నమెంట్ జాబులకు మిగులుతాయి, మాకు ఏం మిగులుతలేవు.
అన్న, గవర్నమెంట్ జాబ్ కన్నా గవర్నమెంట్ జాబ్కు
మాకు మాకు అసలు ఆ ఫ్రీ బస్
వాళ్ళ జాబ్ వస్తుంది, బస్ గిరి వస్తుంది.
అంతేనా?
అనేది వాడు వేస్ట్గా పెట్టిండు, అది ఆ వేస్ట్ పాలన అది.